హాయ్ అండి, ఇంతకు ముందు సమోసా పట్టీలు చేసాం కదా, ఇవిగోండి సమోసా పట్టీలు చేసాము. ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టామండి, కాస్త చల్లారేంత వరకు ఇట్లా ఉంచుదాం. ఈ లోపు సమోసాలు వర్షం వస్తుందండి బయట, అందుకే సమోసాలు వేడివేడిగా చేసుకుందాం. దానికోసం స్టఫింగ్ రెడీ చేద్దాం, ఓకేనా? ఈ సమోసా పట్టి ఇంతకుముందు నేను వేరే వీడియోలో పెట్టానండి, లింక్ పెడతాను, ఎట్లా తయారు చేసుకోవాలో చూసేద్దురండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. స్టఫింగ్ కోసం బాండి పెట్టాను, కాస్త ఆయిల్ వేద్దాం, ఒక స్పూన్. కొంచెం జీలకర్ర వేద్దామండి, ఒక అరకప్పు ఉల్లిపాయలు వేద్దాం. మెత్తబడి అవసరం లేదండి, సమోసాలో వేయడం కోసం. ఇదిగోండి ఒక 2 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసా. కొంచెం లైట్గా పచ్చివాసన పోయే వరకు వేద్దామండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. నేను ఆలు చేస్తున్నమాట, ఆలు సమోసా. ఇదిగోండి చిన్న బంగాళదుంప ఉడకబెట్టి పొట్టు తీసి ఇలా చిన్న ముక్కలుగా కోసానండి, ఓకేనా? వేసాను. ఆలు సమోసా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకే, ఇంకోసారి కలిపేద్దాం. ఇప్పుడు దీనికి రుచికి సరిపడగా సాల్ట్ వేద్దామండి, అట్లాగే కొంచెం పసుపు వేద్దాం, అదేవిధంగా జీలకర్ర పౌడర్ వేద్దామండి, ఒక చిన్న స్పూన్ ధనియాల పౌడర్ వేద్దాం, ఒక చిన్న స్పూన్ కారం వేద్దామండి. ఇవన్నీ కలిపేద్దాం. ఒక టేబుల్ స్పూన్లు 4వ వంతు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. పచ్చివాసన పోయే వరకు వేద్దామండి. సాట్ మసాలా కూడా వేద్దామండి. ఇట్లా అయిపోయిందండి. కొత్తిమీర గార్నిష్ చేసేద్దాం. ఇదిగోండి కొంచెం కొత్తిమీర కూడా వేసేద్దాం. ఇంకా స్టవ్ కట్టేద్దాం ఇంకా. ఓకే, ఉప్పు బౌల్లో కొంచెం ఒక 2 స్పూన్లు మైదాపిండి తీసుకున్నానండి. కొంచెం వాటర్ వేసుకొని కొంచెం ఇది కలుపుకుందాం. ఎందుకంటే షీట్లు ఆల్రెడీ మనం డీప్లో పెట్టాం కదా, మంచిగా దాన్ని అతికించడం కోసం మాట అండి ఇది. ఓకేనా? అలా కలిపి అట్టు పెట్టుకుందాం. ఇదిగోండి కూలింగ్ తగ్గినాయి. ఓకే, ఇప్పుడు ఇదిగోండి ఇది పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ చేసాం కదండి, మైదా పిండిని చేసాం కదా, ఇది ఇట్లా ఇట్లా మడవాలండి. ఓకే, ఇట్లా మడిచి ఈ పక్కన కూడా ఈ క్రీమ్ రాసి, ఇవి ఆల్రెడీ మనం ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి ఇదిగోండి ఇట్లా అతికిస్తాం కదా ఇట్లా. ఇప్పుడు దీంట్లో మనం స్టెప్పింగ్ ఎంత పడితే అంత వేసుకోవాలి.
చాలా ఈజీగా వేసుకునేదండి. ఇప్పుడు ఏం చేద్దామంటే మళ్ళీ పైన కూడా ఈ పౌడరు, ఈ క్రీమ్ ఇట్లా రాసేసి క్లోజ్ చేసేద్దాం. ఇట్లా ఏమన్నా గ్యాప్ ఉంటే ఇది రాయటమేనండి క్రీమ్. ఇదిగోండి, సమోసా రెడీ అయిపోయింది. అన్ని విధంగా చేసేద్దాం. మళ్ళీ ఇంకొకటి అండి, ఇంకా అన్నీ ఈ విధంగా చేసుకోవడమేనండి. ఓకేనా? వేసుకుని మళ్ళీ స్టఫింగ్ చేసుకోవడం. ఆలుతో చేశానండి, ఆలు ఆనియన్ చాలా బాగుంటుంది. ఓకేనా? ఇంక ఇలా వర్షాకాలం ఈవినింగ్ స్నాక్స్గా తినొచ్చు అన్నమాట. మనం ఓన్గా చేసుకున్నాం అనుకోండి, ఆ టేస్ట్ వేరు, మంచిది కదా. బయట నిలవాయిలతో వాటితో చేస్తారు, అట్లా కాకుండా మనం ఈ విధంగా చేసుకోవచ్చు. ఇట్లా ఎక్కడన్నా ఓపెన్ అయితే ఇలా క్లోజ్ చేయడమేనండి. ఈ క్రీమ్ రాసేది క్లోజ్ చేసేసేది అంతే. ఇదిగోండి సమోసాలన్నీ ఈ విధంగా చుట్టేసాం. ఆయిల్ వేసేద్దామండి, ఫ్రై చేసేద్దాం. ఓకే, వచ్చేసిందండి, సమోసాలు వేసేద్దాం. ఇదిగోండి ఒక వైపు అయిపోయినాయి, రెండో వైపు తిరగబడమా.